ముందు ఒకటి బాగా పెడదాము. ఇసురుతా బాగా పట్టుకో.
హలో ఫ్యామిలీ మెంబర్స్, ఈ వీడియో నేను మా ఇంటి దగ్గర వీళ్ళు పాత చీరలను వేస్ట్ చేయకుండా ఇలా చేస్తుంటే మీకు వీడియో చూసి చేసి చూపిస్తామని చేశానండి. మీరు కూడా చూడండి ఎలా చేస్తున్నారో. అసలు ఏది వేస్ట్ చేసుకోకూడదండి.
సల్లుందమ్మా, సల్లుందా అది?
ఉండటైతే ఉండు చెప్తా. ఏదో ఒకటి చేస్తాము, లోడ పెడతా అంటాము, నువ్వు ఇస్తాను. గుడ్డ పేలికలు, పాత చీరలు చించి పేడి ఉయ్యాలలకు ఉర్రేసుకోను, కుక్క పిల్లలు కట్టేసుకోను, పిల్లలకు ఉయ్యాలలు వేసుకోను చేసుకోండి. గుడ్డ పేలికలు ఆగడం చేసుకోబాకండి. బొంతలు కుట్టించుకోండి, తలదిండ్లు కుట్టుకోండి, దారాలు పెట్టుకోండి. ఇట్లా ఫలానా అద్దాలు పెట్టు. ఆ గుడ్డ పిలకతోనే ఉన్నీలే బెయ్యి ఏమీ లావుగా ఎందుకు తెంచేది? లావుగా ఉన్నీలే అటనే ఏమి ముందు బయటికి రాని.
గంట గంట రాని.
ఫైనల్గా అయితే ఈ దారం కుక్క పిల్లల్ని కట్టేసుకోనుకండి. ఈ అవ్వ చెప్పింది, ఈమె మంచాలు కూడా అల్లుతుందంట, అలా రెడీ చేసేసి అట్లే అల్లుకునే వాళ్ళంట వాళ్ళు. ఇస్తానని చెప్తానే వాళ్ళు చాలా ఎంకరేజ్ చేసి నాకు సపోర్ట్ చేశారండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.